ఓం గం గణపతే నమః. నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో అత్యంత అద్భుతమైన ఉమామహేశ్వర కళ్యాణం కనులకు కట్టినట్లుగా మహాశివ పురాణంలో వివరించారండి. ఈ కళ్యాణ వేడుకను చెవులారా విని మనసారా స్వామిని తలుచుకుంటూ ఈ కార్తీక మాసంలో మనకు వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆ ఉమామహేశ్వర కృపకు పాత్రులవుదామండి. ఇంకా వివరాల్లోకి వెళదామా మరి? సర్వమంత్రమయీ సత్యా సత్యానందస్వరూపిణి అనంతభాలిని భావ్య భవా సదాగతి. నారదుని వల్ల జరిగిందంతా తెలుసుకున్నాడు దక్షుడు. సంతోషించి, నారద, ఇట్టి శుభవార్తని వినుటకే నేను ఇన్నాళ్లుగా వేచి ఉన్నాను. ఉమను ఈశ్వరుడు అనుగ్రహించాడన్న శుభవార్త కూడా తెలిపి నా మనసును కూడా ఊరట కలిగించావు. సంతోషం, మహా సంతోషంగా ఉంది నాకు. నారద, ఇక నీవే ఉమామహేశ్వరుల వివాహ సంధానకర్తగా వ్యవహరించు అనుచు అభ్యర్థించాడనమాట. ఇక చైత్ర శుక్ల త్రయోదశి తిథి నాడు కైలాసమున రుద్రగణములు జయ జయములు పలుకుతుండగా, నారద తుంబురులు శివగుణగాన కీర్తనలు పాడుచుండగా, శ్రీలక్ష్మి, సరస్వతి, ఇంద్రాణిలు శివునికి అభ్యంగన స్నానాలు జరిపించారు. పెళ్లి కుమారునిగా శివుని అలంకరించారనమాట. సప్త ఋషుల యొక్క భార్యలు పెద్ద ముత్తైదులుగా శివునికి ఆశీస్సులు ఇచ్చి నూతన వస్త్రాభరణాలు అలంకరింపజేశారనమాట. అంతటా రుద్రగణములు జయ జయ మహాదేవ జయ జయ మహా సాంబ శివ అనుచు జయఘోషలు చేస్తూ ఉంటే ఈశ్వరుడు తన నందీశ్వర వాహనం ఎక్కి కళ్యాణానికి బయలుదేరారనమాట. ఆ ఊరేగింపు వైభవను కీర్తించటానికి 1000 నాలుకలున్న ఆదిశేషుడు కూడా వల్ల కాలేదనమాట. అంత వైభవంగా ఉన్నది ఆ ఊరేగింపు, కళ్యాణానికి శివుడు బయలుదేరి వచ్చే వైభవము. మహావైభవంగా సాగిన ఆ ప్రయాణం దక్షుని పురద్వారానికి సమీపించగానే దక్షుడు భార్యా సమేతంగా ఎదురేగి వారందరినీ పేరు పేరున పలకరించి తన ఆతిథ్యం స్వీకరించమని ప్రార్థించుతూ ఒక్కొక్కరిని దాటుతూ చివరికి ఈశ్వరుని మూల నిలిచాడనమాట. దేవాదిదేవా, నేడెంతో సుదినం. మా పుత్రికారత్నం ఉమను పరిణయమాడుటకు నీవు నీ వెంట ఈ సకల దేవతల సమూహం నా పురమునకు తరలి రావడం నిజంగా నా పూర్వజన్మ పుణ్య విశేషంగా భావించుచున్నాను. మా ఆతిథ్యం స్వీకరించి మేము చేయు పాదపూజలను స్వీకరించి మా పుత్రికను వివాహమాడి మమ్మ ఆనందింపచేయమని ప్రార్థించుచున్నానంచు దక్షుడు పలగ్గా సర్వులను హర్షమోదములు ప్రకటించారు. అంతట మహేశ్వరుడు తన నందివాహనం నుండి కిందకు దిగి దక్షుడు అతని దక్షిణ హస్తమును అందుకొని నడిపించి తీసుకువెళ్ళి ఒక ఉన్నతాసనం అతన్ని శివుణ్ణి ఆసీనం గావించాడనమాట. అంతటి బ్రహ్మాది దేవుడు పౌరోహిత్యం వహించి వేదమంత్రాలు పఠిస్తూ ఉంటే దక్ష దంపతులు తమ అల్లుని పాదద్వయమును సువర్ణ పళ్ళెమునందు ఉంచి స్వర్ణ పాత్రలోనున్న పవిత్ర జలముతో అతని పాదాలు కడి ఆ పాదోదకమును తమ తమ శిరస్సులపై ప్రోక్షించుకున్నారన్నమాట. అటు తర్వాత పెళ్లి కుమారుడైన శివునికి సుగంధ చందనాదులు పూసి పుష్పమాలలు వేసి సువర్ణాంకృతులను శిరస్సుపై చల్లి పన్నీరు చిలికించి దివ్య మంగళహారతులు పట్టారు. అప్పుడు మహేశ్వరుడు అనుమతితో బ్రహ్మ ఉమామహేశ్వరుల వివాహ కార్యక్రమం యథావిధిగా జరిపించారు. మాంగళ్యధారణ జరిగినప్పుడు మంగళ తూర్యనాదాలతో పాటు దేవదుందుబులు మారుమోగుతుండగా రుద్రగణాల ఢమరక నినాదాలతో వివాహస్థలిని హోరెత్తించారన్నమాట. ఆ వివాహ సందర్భంగా దక్షుడు ద్విజులకు అనేక అనేక భూదానము, గోదానము, సువర్ణదానాలు చేశారన్నమాట. ఆహ్వానితులైన వాళ్ళందరికీ అమూల్య రత్న వైఢూర్య ఆభరణాలను బహుమతులుగా సమర్పించారు. తన సంతోషాన్ని ప్రకటించారన్నమాట. ఆ విధంగా ఉమామహేశ్వర కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నేత్రపర్వంగా జరిగిన పిమ్మట దక్షుడు దుఃఖపూరిత వదనంతో, నాయన, లోకాచారం అనుసరించి నీ ధర్మపత్నిగా నీ వెంట పంపుచున్నాను. నా పుత్రి కంటతడి పెట్టనీయక ఇదియే నీ నుండి నేను కోరుకునే అనుగ్రహం అంచు కంటతడి పెట్టాడు దక్షుడు. మహేశ్వరుడు మందహాసం చేసి, నా గౌరవానికి భంగం కలగనీనంత వరకు ఈ ఉమకు నేను ఎట్టి అమంగళము సంభవించదు అని చెప్పారనమాట. ఆ మాట విని ఉలిక్కిపడ్డాడు నారదుడు. శివుడి గౌరవంకు భంగం కలుగునన్నదా అని ఆలోచనలో పడ్డాడనమాట నారదుడు. చూశారు కదండి, ఎంతటి వైభవంగా దక్షుడు శివపార్వతుల కళ్యాణం, ఉమామహేశ్వరుల కళ్యాణం జరిపించారో. మనకెంత ఆనందంగా ఉందో ఈ వింటున్నా కూడా ఇది. సర్వే జన సుఖినో భవంతు.